హలో అండి, ఈరోజు మరొక ప్రత్యేకమైన వంటకంతో మీ ముందుకు వచ్చేసింది ప్రశాంతి. ప్రశాంతి మాటలకు స్వాగతం. ఇవి ముంతమామిడి పండ్లు ఈ సీజన్లో దొరుకుతాయి. చూసారా ఎంత తాజాగా ఉన్నాయో. ఇవి ఈ పైన ఉండే వాటిని జీడి గింజలు అంటారు. వీటి లోపల జీడిపప్పు ఉంటుంది. వీటిని తీసేసి మనం పులుసు చేసుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తాయండి, పెద్ద కష్టమేం లేదు. ఇప్పుడు వీటన్నింటికి కూడా గింజల్ని తీసేసుకుందాము. మార్కెట్లో ఈ గింజలు తీసేసిన పండ్లు అమ్ముతారండి. నేను మీకు చూపించడం కోసం మాత్రమే గింజలతో సహా పండ్లను తీసుకొచ్చాను. ఇప్పుడు ఇవన్నీ కూడా గింజల్ని తీసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇది ఈ మొదలు చివర రెండు కూడా కట్ చేసేసుకొని అప్పుడు పులుసులో వేసుకోవాలి. మనం వీటిని ఉత్తగా కూడా తినచ్చు. ఎలా తిన్నా కానీ ఈ రెండు వైపులా కట్ చేసుకొని మిడిల్ పార్ట్ మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం నసగా ఉంటుంది, తినేటప్పుడు దగ్గు వస్తుంది, అందుకని మాత్రమే తీసేయాలి. ఈ విధంగా అన్నింటినీ కూడా కట్ చేసేసుకుందాము. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఎంతో రుచికరంగా ఉండే పులుసుని ఎలాగ తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మనం చింతపండు పులుసుని తయారు చేసుకోవాలి. ఈ చింతపండు పులుసును ఒక గిన్నెలో వేసేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఈ ముంతమామిడి పండ్లను కూడా అందులో వేసేసేయండి. అలాగే పచ్చిమిర్చి నేను మధ్యలోకి చిన్న ఘాట్లు పెట్టి అలాగే వేసేస్తున్నాను. కరివేపాకు కూడా వేసేసేయండి. పసుపు, ఉప్పు, కారము, అలాగే సాంబార్ పొడి కూడా వేసేసేయండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి వీటిని బాగా కలపండి. ఎక్కడ ముద్దలు లేకుండా, పిండి ముద్దలు లేకుండా కలిపేసేయండి. అప్పుడు తగినన్ని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఉడికించండి. బద్దలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించండి. ఈ విధంగా పొంగు వస్తుంటుంది కదా, అప్పుడప్పుడు కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాము ఎంతవరకు బద్దలు ఉడికాయి అన్నది. ఇంకా కొంచెం ఉడకాలండి, సగం మాత్రమే ఉడికాయి.
బద్దలు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనము ఒక బౌల్లో కొద్దిగా శనగపిండి, హాఫ్ స్పూన్ శనగపిండి, అలాగే హాఫ్ స్పూను పచ్చిపిండి వేసేసి పిండి ముద్దలు లేకుండా కలిపి ఇందులో పోసేయాలి. మీరు శనగపిండి అయినా పచ్చిపిండి అయినా ఏదో ఒకటి తీసుకున్నా పర్వాలేదు, రెండు తీసుకున్నా పర్వాలేదు. ఎందుకు అంటే ఈ పులుసు అనేది చిక్కదనం రావడం కోసం ఇది కలుపుతామన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ పొడి, తిరగమాత వేసేసుకొని దించేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే ముంతమామిడి పండ్ల పులుసు రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. దీనిలోకి బెస్ట్ కాంబినేషను కంది పచ్చడి, వడియాలు. మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదూ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. Thanks for watching.